వేసవి సెలవుల తర్వాత తెలంగాణలో ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేట్ పాఠశాలలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. పాఠశాలలకు అవసరమైన మరమ్మతులు పూర్తి చేశారు. ముఖ్యంగా తరగతి గదులను సర్వాంగ సుందరంగా అలంకరించారు. తొలి రోజు విద్యార్థులకు పుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్లు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేశారు. కొన్ని స్కూల్స్లో మంత్రులు, ఎమ్మెల్యేలు వాటిని విద్యార్థులకు ఇచ్చారు. అయితే ఈ నెల ఆరు నుంచి బడిబాట కార్యక్రమం మొదలైంది. పంతొమ్మిది వరకు జరగనుంది. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాఠశాలలను సందర్శించి విద్యార్థులతో ముచ్చటించనున్నారు. ఇక స్కూళ్ల అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన అమ్మ ఆదర్శ కమిటీల్లో విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు మహిళా గ్రూపుల సభ్యులు, టీచర్లు, ఇతర ఉన్నతాధికారులు ఉంటారు. స్కూల్స్ పరిధిలో చేపట్టే ప్రతి పనిని ఈ కమిటీల ద్వారా నిర్వహిస్తారు.
ఈరోజు నూతన విద్యా సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. వేసవి సెలవులు పూర్తి చేసుకొని మనమందరం కూడా మన పాఠశాల ప్రారంభోత్సవానికి ఈరోజు వచ్చి ఉన్నాము. అయితే పాఠశాల అనేది మానవ సమాజాన్ని నిర్మించే ఒక గొప్ప వ్యవస్థ. ఇక్కడ భవిష్యత్తుని తీర్చిదిద్దబడే వ్యవస్థ. ఎక్కడైనా సరే ఒక ఫ్యాక్టరీ కానీ ఇండస్ట్రీ కానీ ఏదైనా కూడా రా మెటీరియల్ని తయారు చేసి మనం ఉపయోగించుకోవడానికి ఉ- ఉపయోగపడతా ఉంటాయి. కానీ పాఠశాల మాత్రము ఈ నాలుగు గోడల గదిలో మీ యొక్క బంగారు భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ఉపయోగపడే ఒక గొప్ప దేవాలయం లాంటిది. మనము నిష్ఠాగరిష్టమైన క్రమశిక్షణతోటి, ఆ, విలువలతోటి కూడిన జీవితాన్ని నిర్మించడానికి ఉపయోగపడే సాధనం. ఏ పౌరుడైనా సరే ఈ ప్రపంచంలో స్థిరపడడానికి, విలువలు కలిగిన జీవితాన్ని జీవించడానికి ఈ పాఠశాలే ప్రాంగణం. ఇక్కడే మీకు కావలసిన శిక్షణను ఇస్తూ ఉంటారు. బడిబాట కార్యక్రమంలో గత ఆరవ తేదీ నుంచి ఉపాధ్యాయులందరూ కూడా గ్రామ మన జానకంపేట గ్రామంలో వీధుల్లో కూడళ్ళలో తిరిగి పెద్దలని తల్లిదండ్రులని సమావేశాలు పెట్టి ఈ పాఠశాల ప్రారంభోత్సవానికి, పాఠశాలలో ఉన్న వసతుల గురించి, ప్రభుత్వ సహాయ సహకారాల గురించి, ముఖ్యంగా విద్యార్థులకు అందించే రెండు జతల యూనిఫాముల గురించి, ఉచిత మధ్యాహ్న భోజనం గురించి, తర్వాత ప్రత్యేకంగా టెక్స్ట్ బుక్స్ విద్యార్థులు బీదవారైన కొనలేనప్పటికీ ప్రభుత్వమే వితరణగా టెక్స్ట్ బుక్స్లు మరియు ఈ సంవత్సరం నోట్ బుక్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అవి ఆల్రెడీ మనకి పాఠశాలకి చేరుకున్నాయి. అవన్నీ కూడా ఈరోజు మన గ్రామ పెద్దలను కొంతమందిని పిలిచి, ఇంకా నాయకుల్ని పిలిచి వాళ్ళ సమక్షంలో మీకు ఇవ్వబడతా ఉంటాయి. సో ఈ పాఠశాల మీకు ముఖ్యంగా మీరు అజ్ఞానాన్ని తొలగించుకొని విజ్ఞానం వైపు నడవడానికి, ముందడుగు వేయడానికి ఒక వెలుగు దీపిక లాంటిది. దీన్ని మీరు గౌరవించుకొని ఆ చదువుతోటి పాటు సంస్కారం కూడా నేర్చుకోవడానికి ఈ పాఠశాల ఉపయోగపడుతుంది. ఈ పాఠశాల అనేది మన బాల్యంలో ప్రాధాన్యం గల వ్యవస్థగా తయారు చేసుకున్నట్లయితే మీరు కూడా ఏ విధంగా అయితే కొంతమంది ప్రొఫెషనలిజం ప్రొఫెషనలిస్ట్గా చక్కగా ఉన్నత స్థానానికి ఎదుగుతారో, స్టూడెంట్ ప్రొఫెషన్ని డెవలప్ చేసుకొని ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా శ్రద్ధతోటి, భక్తి శ్రద్ధలతోటి ఆలకించి ఆ ధ్యాస పెట్టి ఆ వచ్చిన విజ్ఞానాన్ని మళ్ళా ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత హోంవర్క్స్ రూపంలో ప్రాక్టీస్ చేసుకొని మళ్ళా టీచర్స్ యొక్క సహకారాన్ని తీసుకొని ప్రతి టీచర్ కూడా ఆ ఉప పిల్లలతోటి ఒక ఫ్రెండ్ లాగా, ఒక గైడ్ లాగా ఉంటూ వాళ్ళకున్న డౌట్స్ కానీ వాళ్ళకున్న ఆలోచన విధానాలను కానీ మార్చడానికి ప్రయత్నం చేస్తూ మీ బంగారు భవిష్యత్తు నిర్మించడానికి ఈ పాఠశాల వ్యవస్థ నేర్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కూడా ఈ ఉపాధ్యాయులను కూడా నియమించి మిమ్మల్ని తీర్చిదిద్దడానికి, ముందడుగు వేయడానికి, మీరు ఉన్నత లక్ష్యాలను చేరుకోవడానికి ఈ పాఠశాల వ్యవస్థ అనేది ఉపయోగపడుతుంది. అందుకని మనం అందరం కూడా ఈ సంవత్సరము ఒక మంచి చదువుతోటి పాటు సంస్కారాన్ని, విలువల్ని కలిగి, క్రమశిక్షణ కలిగి, ఆ సత్ప్రవర్తన కలిగి, పెద్దల పట్ల విధేయత కలిగి, ఆ మళ్ళా సంస్కారవంతంగా భగవంతుని పట్ల భయభక్తులు కలిగి మంచి ఆ చదువుతోటి పాటు మంచి జీవితాన్ని అలవాట్లు నేర్చుకొని మన ఊరికి మంచి పేరు తేవడానికి మంచి రిజల్ట్స్ తోటి ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని అవన్నీ సాధించడానికి ఉపాధ్యాయులము మేము, విద్యార్థులుగా మీరు కూడా కలిసికట్టుగా ఒక మంచి వాతావరణంలో ఈ విద్యా సంవత్సరం కృషి చేద్దామని అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ భగవంతుని ఆశీస్సులు అందిస్తున్నాను. Thank you.